పంట పొలాలకు సకాలంలో కాలువ ద్వారా నీటిని విడుదల చేసి చెరువులు చేసి నీటిని నింపాలని చందుర్తి మండలం MRO భూపతికి నర్సింగపూర్ రైతులు వినతి పత్రం ఇచ్చారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నర్సింగపూర్ గ్రామ రైతులకు మా గ్రామంలో ఎల్లంపల్లి కాలువ ద్వారా గ్రావిటీ కెనాల్ కలదని, ఈ కెనాల్ ద్వారా స్థానికంగా ఉన్న చెరువులు నింపి రైతులను ఆదుకోవాలని కోరారు. కాలువలో చెరువుల్లో పూర్తి స్థాయిలో నింపిన నింపినట్లయితే రైతులకు పండించిన పంట చేతికి వస్తుందన్నారు. అధికారులు పూర్తి స్థాయిలో నీటిని నింపాలని కోరారు. ఈ కార్యక్రమంలో రైతులు పెరుక గంగరాజు, కుంట పరశురాములు, ఉప్పల అంజయ్య, ముప్పిడి సత్తయ్య, చింతకుంట శ్రీనివాస్, కట్ల రాజు, కట్ల నరేష్, ఉప్పల నవీన్ కుమార్, మామిడాల శ్రీనివాస్, చిట్యాల రాజు, గడికొప్పుల జీవన్, బందెల వెంకటేష్ రైతులు పాల్గొన్నారు.
అసలు మీ ద్వారా మీ ద్వారా రిక్వెస్ట్ పెడుతున్నాను సార్. మీ మీ ద్వారా ఎప్పుడు లేట్ అయింది సార్ టైం మీద మూడు నెలలు వచ్చిందంటేనే మనకి ఇబ్బంది అవుతుంది వాటర్ తోటి.
ఇరిగేషన్
మీ ద్వారా
మాకు కొంచెం సహకరించాలి.
అని చెప్పి చెప్తున్నాను. ధన్యవాదాలు. స్థానిక MRO గారికి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనకు ఎల్లంపల్లి నుండి గ్రావిటీ ద్వారా ఫాజుల్ నగర్, అలాగే నర్సింగాపూర్, మల్లెల్లో మల్లెలకు వాటర్ తొందరగా ఈ ఇప్పుడు విడిచిపెట్టాలని, రైతులను సకాలంలో ఆదుకోవాలని మేము స్థానిక MRO గారికి వినతి పత్రం ఇవ్వ ఇవ్వడం జరిగింది. ప్రతి సంవత్సరం ఇలాగే రెండో నెల మూడో నెల వచ్చిందంటే నీటి ఎద్దడి సమస్య ఈ ప్రాంతానికి ఉన్నది. ముఖ్యంగా ఈ మండలంలోని నర్సింగాపూర్ నర్సింగాపూర్ కావచ్చు, ఇంకా మిగతా ఊర్లే కావచ్చు, ఈ మనం పంట అనేది చేతికి వచ్చే టైంకు, అంటే ఒక గింజ అనేది తాలూకొచ్చే టైంకి నీళ్ళు అనేది లేకుండా లేకపోవడం వల్ల ఆ గింజ ఎండిపోయి రైతుకు ఆరుగాల కష్టం పండించిన రైతుకు ఏమవుతుందంటే ఆ పంట చేతికి రాక నష్టపోవడం జరుగుతుంది. కావున ఈ ఉన్న ప్రభుత్వం తొందరలో, అంటే మనము రెండో నెల స్టార్ట్ అయిందంటే ఇప్పుడు వాటర్ ఇస్తే మూడు నెలల నాలుగు నెలల పంట చేతికి వస్తుంది. కాబట్టి ఈ రెండు మూడు నెలలు కీలకమైన దశ. ఈ రెండు మూడు నెలల్లో వాటర్ ఇస్తే మనకు సకాలంలో పంటకు నీరంది ఆ పంట చేతికి రావడం జరుగుతుంది. గతంలో గతంలో ఉన్న ప్రభుత్వాలు సకాలంలో నీరేక కొద్దిగా ఇబ్బందికర పరిస్థితులు ఏర్ప ఏర్పడ్డాయి. అప్పుడు మేము ధర్నా చేస్తే నీళ్లు రాని పరిస్థితి ఉండే. కానీ అలాంటి పరిస్థితులు రావద్దని ఇప్పుడు స్థానిక నాయకులందరికీ తెలుసు. నీళ్ళ నీళ్ళు అంటే ఏంటిది, సమస్య ఏందని మనకు తెలుసు. అంటే మేము ఏం చేసినామంటే ఒక స్థానిక MRO గారి ద్వారా ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది, ముందుగా ఇవ్వడం జరుగుతుంది. ముందుగా ఎందుకు ఇస్తున్నామంటే అధికారులే కానీ లేకపోతే ఎమ్మెల్యే గారు కావచ్చు, ఎవరు కానీ కొంచెం చూసుకొని ఇస్తే తొందర ఇస్తారు కావని చెప్పి ఒక హోప్ తోటి ఇక్కడ ఇవ్వడం జరిగింది. కావున అందరూ స్థానిక నాయకులే కావచ్చు, స్థానిక ఎమ్మెల్యే గారే కావచ్చు, సంబంధించిన ఇరిగేషన్ అధికారులే కావచ్చు, దీని గురించి తొందరగా చర్య తీసుకొని ఆ నర్సింగాపూర్ గ్రామ ప్రజ గ్రామ చెరువే కాకుండా మండలంలో ఉన్న మిగతా చెరువులను కూడా త్వరగా నింపాలని చెప్పి, పూర్తి స్థాయిలో నింపాలని చెప్పి కోరుచున్నాము. అలాగే ఈ కాలువ ద్వారా ఇచ్చి ఒక వన్ వీక్ ఒకసారి ఇచ్చి టెన్ డేస్కి ఒకసారి ఇచ్చి ఇట్లా ఇవ్వడం కాదు, కంటిన్యూగా ఉన్న చెరువులను పూర్తి స్థాయిలో నింపినట్టయితే ఒక ఒక కొన్ని రోజుల దాకా కొన్ని రోజులు కంటిన్యూగా వాటర్ వస్తాయి కాబట్టి ఆ వాటర్ ద్వారా ఆ కింద గ్రౌండ్ వాటర్ పెరిగి బావిలో వాటర్ వచ్చి ఆటోమేటిక్గా మనకు నీళ్ళు అనేవి ఉంటాయి. కాబట్టి ఈ సంవత్సరం పూర్తి ఈ స్థాయిలో ఈ ఈ సంవత్సరం అయితే ఒక్కసారి చూడ ఒక్కసారి ఒక్కసారి కూడా కూడా వాటర్ రాలేవు, రాని సందర్భం ఉంది. కాబట్టి ఇకనైనా త్వర త్వరగా వాటరు విడుదల విడుదల చేసి రైతులను ఆదుకోవాలని చెప్పి నా మా నర్సింగపూర్ గ్రామ ప్రజల తరఫున మా రైతుల పక్షాన మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. లేని పక్షంలో మేము పెద్ద ఎత్తున రాస్తారోకో కానీ దేనికైనా సిద్ధంగా ఉంటామని చెప్పి మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. అందరికీ ధన్యవాదాలు.
చందుర్తి మండల్ నర్సింగాపూర్ చందుర్తి మండల్ మొత్తం గ్రామ ప్రజలకు మాకు వాటర్ కావాలని, వెల్లంపల్లి వాటర్ కావాలని మేము మన ఎంఆర్ఓకు దరఖాస్తు ఇచ్చడం ఈరోజు జరగడం జరిగింది. మాకు అతి తొందరలో నీళ్లు కావాలని మేము కోరుతున్నాం. నర్సింగాపూర్ చందుర్తి మండల రైతులందరూ కోరుతున్నాం. ఆవురు ఇక ఇక ఇవి ఈ ముందు ఆయన రైతులు అప్పుడు ఎండిపోయినది, అప్పుడు అప్పుడు ఆ ప్రభుత్వంలో ఎండిపోయినప్పుడు మేము రోడ్డు ఎక్కడం జరిగింది. ఇప్పుడు ఈ రోడ్డు ఎక్కకుండా మాకు రైతులకు నీళ్లు కావాలని ఎంఆర్ఓకు దరఖాస్తు ఇచ్చడం జరిగింది.